అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రధానమైన న్యూస్ పేపర్ చూసినా కూడా ఒకటే న్యూస్ హల్చల్ చేస్తుందండి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం. అదేవిధంగా దేశ స్థాయిలో కూడా ఏ ఇంగ్లీష్ పేపర్ చూసినా, రిపబ్లిక్ పేపర్ చూసినా, టైమ్స్ ఆఫ్ ఇండియా చూసినా కూడా ప్రతి పేపర్లోనూ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్నే హైలైట్ చేస్తూ రాశారు. విషయంలోకి వెళ్తే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం, ముప్పై ఏళ్ల చరిత్ర గల ఎస్సీ వర్గీకరణ విషయాన్ని చంద్రబాబు గారు చారిత్రాత్మక నిర్ణయంతో ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్లు అయితే మనకు అర్థమవుతుంది. అసలు ఆ నిర్ణయం ఏందండి?
ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏళ్ల ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి తెరదించే విధంగా, అంటే మాల మాదిగ ఏవైతే ఉన్నాయో కులాలు, వాళ్ళు చేసినటువంటి గత ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి ఉద్యమానికి స్వస్తి పలుకుతూ వారి యొక్క రాష్ట్రం యూనిటీగా భావించి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము వర్గీకరణ చేసి వాళ్ళకి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో అధిక ప్రాధాన్యత లభించనుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇక్కడ చాలామంది నుంచి ప్రధానంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తీసుకున్నారు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము.
ఎస్, రెండు వేల ఇరవై ఆరులో జనాభా గణన అనేది జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు ఈ నిర్ణయం తీసుకోకముందు ఏకసభ్య కమిషన్ అని చెప్పేసి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని దాదాపు నాలుగు వేల మంది నుంచి వినతి పత్రాలను స్వీకరించి, అదేవిధంగా మాల సంఘాలతోనూ మాదిగ సంఘాలతోనూ చర్చించి, ఈ చర్చించిన తర్వాత ఈ ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలపై రాష్ట్ర మంత్రివర్గం ఉపసంఘం, అంటే ఒక అధ్యయనానికి చేసేటువంటి ఒక ఉపసంఘం నియమించింది ప్రభుత్వం. ఇక్కడ ఏదో ఒక కమిషన్ ఇచ్చి ఒక వ్యక్తి ఇచ్చి రిపోర్టును డైరెక్ట్గా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదిస్తారనేది కాదు. ఈ ఇచ్చినటువంటి నివేదికలపై ఉపసంఘం, మంత్రి ఉపసంఘం వారి యొక్క అధ్యయనాన్ని పరిశీలించిన తర్వాత ఇటు మంత్రి సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలు, సిఫారసులు కానీ, అదేవిధంగా ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసులు, మరి ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే రెండు వేల ఇరవై ఆరులో జనాభా గణన జరుగుతుంది కాబట్టి దాని తర్వాత జిల్లాల యూనిట్గా తీసుకొని పరిశీలిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి జనాభా ప్రాతిపదికన తీసుకోవాలి అన్నప్పుడు మరి ఖచ్చితమైనటువంటి సమాచారం అయితే కావాలి కదా.
అవునండి.
మరి ఇప్పుడు జనాభా గణన లేనప్పుడు ఏ విధంగా మనం తీసుకోవాలి, ఏ ప్రాతిపదికన తీసుకోవాలి? కాబట్టి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము, దాని తర్వాత జనాభా గణన జరగలేదు కాబట్టి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఏబిసి మూడు కేటగిరీల్లో మూడు కులాలు, అంటే కొన్ని కొన్ని కులాలను ఒక కులం ఒక వర్గీకరణ కింద చేరుస్తూ మంత్రి సంఘం అనేది కూడా ఆమోదించింది. ఇది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని మొత్తం ఆయన అంగీకరించడం జరిగింది. ముప్పై ఏళ్ల ఉద్యమ చరిత్రకు స్వస్తి పలకడం అయితే జరిగింది. మరి గతంలో మరి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషనే తీర్పిచ్చింది, మళ్ళీ గతంలో ఏమీ చేయలేదా చంద్రబాబు నాయుడు గారు అంటే ఖచ్చితంగా చేశారు అని చెప్పచ్చు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు రామచంద్ర కమిషన్ అని చెప్పేసి నియమించిన తర్వాత గత అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఆ కాలంలోనే రామచంద్ర కమిషన్ నియమించిన తర్వాత మాల మాదిగలకు దాదాపు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించాయి గవర్నమెంట్లో అని చెప్పేసి కూడా మనం చెప్పడం జరిగింది. నేను ఏం చెప్తా ఉన్నానంటే ఇన్ని పరిశీలించిన తర్వాత మరి అదేవిధంగా రెండు వందల రోస్టర్ పాయింట్లను విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో ఇవ్వాలి, ఖచ్చితంగా మనం చెయ్యాలి అని చెప్పేసి కూడా మంత్రి సంఘం ఆమోదించింది. మరి దీనికి సంబంధించి వంగలపూడి అనిత గారి వారి యొక్క నిర్ణయం తీసుకో హోంశాఖ మంత్రులైనటువంటి వంగలపూడి అనిత గారి యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారి యొక్క సజెషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే చాలామంది జనాభా గణన అనేది ఇంకా జరగలేదు కాబట్టి వారి యొక్క నిర్ణయాలు స్వీకరించి జనాభా గణన వచ్చిన తర్వాత ఖచ్చితంగా జిల్లాల యూనిట్గా, అవసరమైతే నియోజకవర్గాల యూనిట్గా కూడా పరిశీలిస్తామని చెప్పేసి కూడా మంత్రి సంఘంలో చర్చ అయితే మాట జరిగిన వాస్తవం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అన్నారు. మరి ఇప్పుడు నా బీసీ ఎవరన్నారు, నా ఎస్సీ ఎవరన్నారు, నా ఎస్టీ ఎవరన్నారు అనేది ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు.
ఇప్పుడు మీరు అనేదాని ప్రకారం ఇబ్బడి ముబ్బడిగా బాబు గారు నిర్ణయం తీసుకొని పలానా వాళ్ళకి కొద్దిమేర ఉద్యోగాలు పెట్టడం అట్లా కాకుండా ఇలా వర్గీకరణ చేసి విభజించడం వల్ల కరెక్ట్గా వాళ్ళకి వెళ్ళాల్సిన ఫలాలు కరెక్ట్గా వెళ్తాయనే నిర్ణయం తీసుకున్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం ఏమన్నాము, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో భాగంగా మూడు కేటగిరీల్లో రాష్ట్రం యూనిట్గా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏబీసీ కేటగిరీలుగా మూడు విభజిస్తే ఏ కేటగిరీలో రెల్లి మరియు ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషన్ ఏ కేటగిరీలో
ఓకే, అంటే వాళ్ళు ఎస్సీల కింద వస్తారండి రెల్లి.
అంటే కేటగిరీలు ఈ ఎస్సీల్లోనే కేటగిరీలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు బీసీలో దాదాపు తొంభై మూడు నుంచి వందకు పైగా ఉపకులాలు ఉన్నాయి. మరి ఏ కేటగిరీ కింద బీసీలోని ఏ ఉంది, బీసీబీ ఉంది, బీసీసీ ఉంది, బీసీడీ ఉంది, బీసీఈ ఉంది, ఇట్లా కేటగిరీలుగా విభజించి ఏ కేటగిరీ కింద ఎవరిని చేర్చాలనేది కూడా ప్రతిపాదించారు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ కేటగిరీలో రెల్లి మరి ఉపకులాలకు సంబంధించి ఒక శాతం రిజర్వేషను, మరి అదేవిధంగా బి కేటగిరీలో మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించి ఆరు పాయింట్ ఐదు శాతం, మరి సి కేటగిరీలో మాల మరియు ఉపకులాలకు సంబంధించి అంటే మాలకు సంబంధించిన ఉపకులాలకు సంబంధించి ఏడు పాయింట్ ఐదు శాతము రిజర్వేషన్ ప్రతిపాదిస్తూ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలపై రాష్ట్ర మంత్రి ఉపసంఘం ఏదైతే అధ్యయనం చేసిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదించడం జరిగింది. క్యాబినెట్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. మరి ఇది చరిత్రాత్మక నిర్ణయం అనేది హర్షించదగ్గ విషయమా కాదా? మరి ఇప్పుడు నేడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా ఎస్సీ అన్నారు, నా ఎస్టీ అన్నారు, నా రెల్లి అన్నారు, నా బీసీ కూడా అంటారు తొందరలో. ఎందుకంటే బీసీల పైన కూడా ఒక ప్రత్యేక రక్షణ చట్టం తేవాలని చెప్పేసి గతంలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పేరుకే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అన్నారు. కానీ దాని కలను సాకారం చేస్తూ నీ బీసీ కాదు, నీ ఎస్సీ కాదు, నీ ఎస్టీ కాదు, తెలుగుదేశం పార్టీలోనే నా బీసీ అనే నినాదం వర్తిస్తుంది, నా ఎస్సీ అనే నినాదం వర్తిస్తుంది, నా ఎస్టీ అనే నినాదం వర్తిస్తుంది అని చెప్పేసి ముప్పై ఏళ్ల ఉద్యమ చరిత్రకు స్వస్తి పలుకుతూ ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయముగా ఇది నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది అయితే మనం చెప్పవచ్చండి.
ఇప్పుడు దాకా మాల సంఘాలు కానీ అటు మాదిగ సంఘాలు కానీ, మాదిగ సంఘాల వారు విభజన కావాలా, మాకు వర్గీకరణ కావాలని అడుగుతూ ఉన్నారు. కానీ మాల సంఘాలు అందుకు ఒప్పుకో ఒప్పుకునే పరిస్థితి లేదు ఇన్నాళ్ళు. కానీ ఏదైతే బాబు గారు నిన్న నిర్ణయం తీసుకున్నారో మ్యాక్సిమం రాష్ట్రం అంతా మాల సంఘాల నుంచి అప్రిషియేషన్ అంటూ వస్తుందండి. అంటే
అంటే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే మాలల మధ్య మాదిగల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం, ఏదైనా వాళ్ళంతా ఒకరే, కానీ కొన్ని కొన్ని వృత్తుల నేపథ్యము కొంతమంది దూరం, అంటే మాలలు ఏంటంటే వారి జనాభా సంఖ్య ఎక్కువ కాబట్టి జనాభా ప్రాతిపదికన వాళ్ళు మాకు రావాల్సినటువంటి పోతాయని వాళ్ళు, మాకు రావాల్సినవి పోతాయని చెప్పేసి మాదిగలు అని చెప్పేసి గతంలో ఉద్యమాలు వాళ్ళందరినీ కూర్చోపెట్టే సుదీర్ఘ చర్చ తర్వాత మాత్రమే రాజీవ్ రంజన్ మిశ్రా గారు దాదాపు నాలుగు వేల మందిని వన్ టు వన్ డిస్కషన్ వినతుల్ని స్వీకరించి మాట్లాడిన తర్వాత దాని తర్వాత మాల సంఘాలు ఉంటాయిగా, మాదిగ సంఘాలు ఉంటాయిగా, ఆ ప్రతినిధులతో కూడా కూర్చొని వారి యొక్క వినతులు స్వీకరించి చర్చ జరిగిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోజరిగింది.
అవునండి,
ఈ నివేదిక అనేది నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది అనేది ఇదేం ఆషామాషికి జరగలేదు. మరి ఈరోజు మాలా మాదిగ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అయితే చరిత్రకు స్వస్తి పలుకుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడడానికి నా బీసీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయి మాట్లాడతారు, నా ఎస్సీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయి మాట్లాడతారు, నా ఎస్టీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడతారు అనేది మనం వేచి చూడాలి.
నిర్ణయం సరైందా కాదా అని చెప్పడానికి వేదిక అసెంబ్లీ ఉంది. కనీసం అక్కడికి వచ్చి మాట్లాడేదానికి
వేదిక ఎక్కడున్నా సరే అండి, నేనేమంటున్నానంటే గతంలో ఏదైతే నినదించారో తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అనేది ఈరోజు నేను చెప్పేటువంటి మాట కాదు, నేను చెప్పేటువంటి సొంత కవిత్వము కాదు. బాలయోగి గారి కాటి నుంచి మొదలు పెడితే, ఎర్రంనాయుడు గారి కాటి నుంచి మొదలు పెడితే, ఇట్లా చెప్పుకుంటూ పోతే నాకు తెలియని పేర్లు ఎన్నో ఉన్నాయి బడుగు బలహీన వర్గాల్లో. అసలు రామారావు గారి టైంలోనే ఎంతమంది బీసీలు బాగుపడ్డారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు బాగుపడ్డారు అనేది ఈ పొద్దుడికి తెలుస్తుంది, మనం చెప్పేది కాదు. నేనంటే అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ లేదా అంటే ఇచ్చారు, కానీ వారికి సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి స్వేచ్ఛ. ఏదో పేరుకే బీసీలకు ఇచ్చాము, ఏదో పేరుకే ఎస్సీలకు ఇచ్చాము, ఒక బొమ్మలాగా ముందరిని పెట్టేసి పెత్తనమంతా మనదే అన్నట్టు తెలుగుదేశం పార్టీలో అయితే లేదుగా. ఈరోజు వర్ల రామయ్య గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చుంటారు, కూర్చొని స్వేచ్ఛగా మాట్లాడుతున్నారా లేదా, ఆయన యొక్క నిర్ణయాలు తీసుకుంటున్నారా లేదా. ఈరోజు తిరువూరు ఎమ్మెల్యే ఉన్నాడు కొలికపూడి శ్రీనివాసరావు, స్వేచ్ఛగా ఆయన కాన్స్టిట్యుయెన్సీలో తిరుగుతున్నారా లేదా, ఆయన నిర్ణయాలు ఆయన తీసుకుంటున్నారా లేదా. మరి మరి ఒకవైపు డోలా బాలా వీరాంజనేయ స్వామి, మరి ఆయన మంత్రి ఈరోజు, మరి ఆయన నిర్ణయాలు స్వచ్ఛంగా తీసుకుంటున్నారు. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, మరి వాళ్ళు బడుగు బలహీన వర్గాల వారేగా. మరి ఈరోజు ఆమె నిర్ణయం స్వేచ్ఛగా ఎంత స్వేచ్ఛగా ఉంది అంటే ఏమంటున్నానంటే ఏదో సీట్లు ఇచ్చేసాము, ఒక పర్సన్కి ఇచ్చేసి ఆ కులాలకి పెత్తనం అంతా మాది, ముందర మాత్రమే వాళ్ళని పెడతాం బొమ్మలుగా అంటే అంత తెలివి తక్కువ వారు కాదు మాల మాదిగ బీసీలు అని చెప్పేసి
స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అండి, ఎందుకంటే మీకు ఆ జ్ఞానం ఆ నాలెడ్జ్ ఉంటుంది, ఈ సర్కిల్లో ఉంటారు కాబట్టి అడగదలుచుకున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా పనిచేసినప్పుడు నలుగురు ఐదు మందో ఉప ముఖ్యమంత్రులు, వాళ్ళ పేర్లు తడుముకోకుండా చెప్పగలరా?
నాకైతే గుర్తుకు లేవండి. ఒక అంజద్ బాషా, నారాయణ స్వామి. ఆ నారాయణ స్వామి పేరు కూడా ఎందుకు గుర్తుందంటే చంద్రబాబు నాయుడిని తిట్టు, చంద్రబాబు నాయుడిని తిట్టు అని చెప్పేసి మైక్ దగ్గర ఆయన ఎవరు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఎవరు అంటా ఉంటే నేను అది ఆ వీడియో చూశాను. ఆ ఇద్దరి పేర్లు అయితే మాత్రం గుర్తున్నాయి. నేను ఎందుకు అంటున్నానంటే కేవలం ఆట బొమ్మలుగా బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఒక ఆట బొమ్మలుగా చూశారనేది గత ఐదేళ్ల పరిపాలన కాలంలో అయితే మనం స్పష్టంగా చెప్ప
మీరు ఇందాక చెప్పినట్లు బాలయోగి గారు గతంలో ఇక్కడ మన రాష్ట్రంలో పర్యటనలో భాగంగా ఆయన అకస్మాత్తుగా హెలికాప్టర్ కూలిపోయి చనిపోయారు, చాలా బాధాకరం. అతన్ని ఒక ఎస్సీ పర్సను రా దేశ స్థాయిలో పార్లమెంట్లో కూర్చొని పెట్టడం ఒక స్పీకర్గా, అది మన తెలుగుదేశం పార్టీకే.
ఎస్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయో మనకైతే తెలియదు, ఎన్ని మతాలు ఉన్నాయో కూడా దగ్గర దగ్గర పది నుంచి పదకొండు పైన ఉన్నాయి. ఇంకా అవి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మతాలు.
అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ప్రతిభా భారతి గారిని కూడా ఇక్కడ స్పీకర్ స్థానం ఉంది.
ఎస్ వస్తాను అక్కడికి. దేశంలో ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ కులమోనైనా సరే, ఏ మతమోడైనా సరే అధ్యక్ష అని పిలిపించే విధంగా చేసిండేది ఎవరండి?
బాబు గారు,
నారా చంద్రబాబు నాయుడు గారేగా. మరి ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో రెల్లి కులమైన, బీసీ కులస్తులైన, రెడ్డి కులస్తులైన, కమ్మ కులస్తులైన, కాపు కులస్తులైన, ఏ కులస్తుడైనా అధ్యక్ష అని ప్రతిభా భారతి గారిని అనేటట్లు చేసినది ఎవరండి?
చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంకెవరు విలువిస్తున్నారు?
అదేవిధంగా ఎర్రంనాయుడు గారు కేంద్ర మంత్రిగా, ఇప్పుడు వాళ్ళ బిడ్డ అయినటువంటి రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా.
నేను చెప్తా ఉండేది ఏంటంటే చిత్తశుద్ధి ఎవరికి ఉంది, అంతఃకరణ శుద్ధి ఎవరికి ఉంది, నీతి ఎవరికి ఉంది, నిజాయితీ ఎవరికి ఉంది, విలువలు ఎవరికి ఉన్నాయి, విశ్వసనీయత ఎవరికి ఉంది అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ నేనేదో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనేది కాదు, నిజ నిజాలు ఎంత మటుకు మనము ప్రజలకు చెప్తున్నామనేది ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే మనకేమొస్తుంది? ఈరోజు బీసీలకి ఏం జరుగుతూ ఉంది? ఈరోజు బీసీలకి కుట్టు మిషన్లు, లక్ష కుట్టు మిషన్లు సబ్సిడీ ద్వారా ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వము. రేపు రాబోయే రోజుల్లో ఎస్సీలకి ఎస్టీలకు కూడా మన రీసెంట్గా ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి, షేర్ ఆటోలు. మరి గతంలో ఇన్నోవాలు ఇచ్చిన ఘనత ఎవరిదండి? సొంత కార్లు నడుపుకునే విధంగా వాళ్ళని ప్రోత్సహించే విధంగా నిర్ణయాలు తీసుకునేది.
గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది వరకే మీరు చెప్తున్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారము రెవెన్యూ డెఫిసిట్ ఉన్నప్పటికీ, ఆర్థిక లోటు ఉన్నప్పటికీ మరి ఎస్సీలకు ఎవరికి న్యాయం చేశారు? ఎస్టీలకు thank you C M sir అని చెప్పేసి ఇదే ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ కింద కార్లు పొందిన వాళ్ళు కానీ, ఎస్టీ కార్పొరేషన్ కింద కార్లు పొందిన వాళ్ళు కానీ పెట్టుకోలేదా?
కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చెప్పినట్లు ఏ వెసులుబాట్లు అయితే ఇచ్చారో ఎస్సీలు కానీ అటు బీసీలు కానీ ట్యాక్సులు కొనియడం కానీ ఇన్నోవాలు కొనివ్వడం కానీ ఈ వెసులుబాట్లు ఎవరికి దక్కలేదు, విదేశీ విద్య కూడా దక్కలేదు.
అందరికీ తెలియదా?
ఎందుకంటే కేవలం డీబీటీ ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్.
ఇక్కడ ఒక కోడికి రెక్కలు పీకేసి గింజలు వేస్తే, అంటే ఇప్పుడు ఎగరడానికి లేదు స్వేచ్ఛ, లేనప్పుడు ఏం చేస్తుంది? ఎవరో ఒకరు వేస్తే నాలుగు గింజలు, అదే మనకు పరమాన్నము, అదే మనకు పంచభక్ష పరమాన్నాలు, ఇదే మనకు అమృతం అని చెప్పేసి స్వీకరించే పరిస్థితి క్రియేట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? కులానికి పదివేలు, కులానికి పదివేలు, దానివల్ల ఏ విధంగా ఎకానమీ డెవలప్ అవుతుంది? ఒక పదివేలుతో ఒక కుటుంబం నువ్వు ఇచ్చే సంవత్సరానికి పదివేలుతో ఏ విధంగా ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది? నెలకు పదివేలు ఉపాధి కల్పించే విధంగా నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము అభినందిస్తాం. దాంట్లో ఈ పార్టీనా ఆ పార్టీనా అని కాదు, పదివేలు కులానికి ఎంత కులానికి ఎంత డీబీటీ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేను నేరుగా ప్రజల అకౌంట్లో వేసినానన్నప్పుడు ఎక్కడ జరిగింది అభివృద్ధి? ఈరోజు చూడండి, జీడిపి కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో ఎంత పెరిగింది? ఇన్ఫ్లేషన్ రేటు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో five point nine percent inflation ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఒకవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకుంటూ మనకు భారంగా ఉన్నటువంటి ఏంటివి? పోలవరం, అమరావతి, ఈ నేషనల్ హైవేస్ కానీ, అదేవిధంగా ఐకానిక్ వంతెనలు కానీ, ఇలాంటి ముఖ్యమైన ప్రాజెక్టులకు సంబంధించి పోలవరం, బనకచర్ల అనుసంధానము, ఇవన్నీ రాష్ట్ర బడ్జెట్లో మనం పెట్టుకోకుండా కేంద్రం నుంచి, అంటే కేంద్రమే కట్టే విధంగా హడ్కో నుంచి, ఆసియా అభివృద్ధి బ్యాంకు, ప్రపంచ బ్యాంకు, ఇవన్నీ మనం వీటి ద్వారా రుణాలు ఇప్పించుకునే సదుపాయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కదా. మరి ఈరోజు మనకైతే భారం కాదు కదా ఇవి. మరి ఈరోజు కూడా నిన్న కూడా హడ్కో వాళ్ళు పదకొండు వేల కోట్ల రూపాయలు రుణం ఇవ్వడానికి ఎంఓయూలు కూడా చేసుకున్నారు, అయిపోయింది. రాజధాని పనులు రేపు మే జూన్ నుంచి చూడండి, పనులు ఏ విధంగా జరుగుతాయనే చూడండి. పోలవరం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
నరేంద్ర మోడీ గారు వచ్చి ఇక్కడ మళ్ళీ పునః ప్రారంభిస్తారంట కదండి, అందులో నిజం.
ఎస్, ఎగ్జాక్ట్గా నేను చెప్తా ఉండేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విమర్శించాలని కాదు. గత ఐదేళ్ల పరిపాలన కాలంలో ప్రజలనేటువంటి వారు రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వంని చూసి ఒక్క ఛాన్స్ అనే ఒక మాటను తల్లి విజయమ్మ గారి యొక్క అదేది ప్రార్థన మేరకు, మరి చెల్లి షర్మిలమ్మ గారి కష్టం మేరకు, మరి అటు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల యొక్క కష్టము, శ్రేణుల యొక్క కష్టము అన్నిటిని చూసి రాష్ట్ర ప్రజలు చెల్లించి సరే ఒక్కసారి ఇచ్చి చూద్దామని చెప్పేసి దేశంలో నాలుగవ అతిపెద్దగా పార్టీగా అవతరించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసిందండి గత ఐదేళ్లలో? ప్రజావేదికను కూల్చా, పోలవరాన్ని అటకెక్కించా, డయాఫ్రమ్ వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా అది మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టే విధంగా అయిపోయింది. మరి అదేవిధంగా రాయలసీమ ముద్దుబిడ్డ మన జగనన్న అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేసి పూర్తి కాకుండానే రాయలసీమ ప్రజల్ని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే శాంతాడంత లిస్టు ఉంది.
మీరు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ చెప్పి నేను ముగిద్దాం అనుకున్నాను అండి. అటు విజయమ్మ ఇటు షర్మిల గారు ఇద్దరు రోడ్ల పైకి వచ్చి మా జగనన్నను గెలిపించండి, మా బిడ్డ జగనన్న గెలిపించండి అని చెప్పి రోడ్ల పైకి వచ్చి ప్రార్థన చేశారు, అష్ట కష్టాలు పడినారు. కానీ వారినే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రోడ్లపైకి దోసేశారు. అటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కుటుంబ అంతర్గత విషయాలు అనేటివి అందరికీ తెలిసిన విషయమే. గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య అనేది వాళ్ళ కుటుంబ విషయము. సరే, ఏదైనా కుటుంబ విషయం అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి పైన నింద మోపడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్షన్ రాజకీయాలు, హత్యా రాజకీయాలు చేయరనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సరే, ఏదైనప్పటికీ ఆ రోజుల్లోనే సజ్జల రామకృష్ణారెడ్డి గారు హైకోర్టులో వేసి ఆ రోజు అధికారం ఉంది అంటే అధికారంలోకి రాలేదు, ఇంకా అప్పటికి ఎలక్షన్ మూమెంట్లో ఉన్నారు కాబట్టి హైకోర్టు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. గ్యాగ్ ఆర్డర్ అంటే దాని గురించి మాట్లాడకూడదు ప్రజల్లో అని చెప్పేసి. సరే, ఏదేమైనప్పటికీ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు నష్టపోతారని తెలిసినప్పటికీ ఎక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడలేదే. మరి ఎవరు చట్టాన్ని గౌరవించారు, ఇక్కడ ఎవరు లబ్ధి పొందారు రాజకీయంగా అనేది అందరికీ తెలిసిన విషయం. ఈరోజు నేను చెప్పేటువంటి మాటలు కాదు. మరి ఇదే గ్యాగ్ ఆర్డరు ఇప్పుడు తెచ్చుకోవచ్చు కదా వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి ఇంకోరు కానీ, ఈరోజు మా నాన్నకు జరిగినటువంటి అన్యాయము మాకు చెయ్యండి మహాప్రభు అని చెప్పేసి ఇదే సునీత గారు గవర్నర్ కూడా నివేదిక ఇవ్వబోతా ఉన్నారు. అది నేనేమంటున్నానంటే కుటుంబాల్లో జరిగినటువంటి విషయాలను బహిర్గతం చేసి దాన్ని రాజకీయం చేసి రాజకీయంగా లబ్ధి పొందిండేది తెలుగుదేశం పార్టీనా వైఎస్ఆర్సీపీ పార్టీనా? ఒక్కటే ఒక్క ప్రశ్న. వివేకానంద రెడ్డి గారి హత్య గతంలో రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. మరి చనిపోయిన తర్వాత దాన్ని ఎవరు రాజకీయం చేసి లబ్ధి పొందారు?
జగన్మోహన్ రెడ్డి అటు రిలయన్స్ పైన మోపినాడు, సోనియా గాంధీ పైన మోపినాడు.
మరి ఇదే రాజశేఖర రెడ్డి గారిని రిలయన్స్ వాళ్ళు ఈ విధంగా చేశారు అని చెప్పేసి ఆ రోజు రిలయన్స్ పెట్రోల్ బంకులు నానా హడావిడి చేసిన మాట అయితే వాస్తవంగా కదా.
వాస్తవం.
మరి అదే రిలయన్స్ ముఖేష్ అంబానీకి సంబంధించినటువంటి వియంకుడు పరిమళ నత్వాని గారికి రెడ్ కార్పెట్ వేసి రాజ్యసభ ఇవ్వలేదా? ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి ఎవరి మాటల్లో విలువలున్నాయి, ఎవరి మాటల్లో విశ్వసనీయత ఉంది? ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈరోజు బీసీలైనా సరే, ఎస్సీలైనా సరే, ఎస్టీలైనా సరే, ఏ కులస్తుడైనా సరే, ఈరోజు రెడ్లు రెడ్ల గురించి కూడా మాట్లాడదాం. ఎందుకంటే నెల్లూరులో ఉన్నటువంటి రెడ్లు గతంలో మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. మరి నిజంగా రెడ్లకు న్యాయం జరిగి ఉంటే గత ఐదేళ్లలో ఇదే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ధర్మవరం శాసనసభ్యుడు, ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీలో రెడ్లకు జరిగినటువంటి అన్యాయం ఏ కులానికి జరగలేదని చెప్పేసి ఓపెన్గా చెప్పేశారు ఆయన. ఎప్పుడు? కార్తీక రెడ్ల వనభోజనాల్లో,
ఓకే,
ఎక్కడ మాచర్లలో జరిగితే ఆ వన భోజనాల్లో మాట్లాడడం జరిగింది.
మరి ఇప్పుడు చెప్పండి, ఏ వర్గము ఏ వర్గానికి ఏ కులానికి ఏ మతానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో న్యాయం జరిగింది అనేది అందరు మదనం చేసుకుంటే అర్థమవుతుంది. కేవలం కులానికి ఇంత పదివేలు, కులానికి ఇంత కులానికి ఇంత వేస్తే రాష్ట్ర ప్రగతి జరుగుతుంది అనుకుంటే, కానీ ఇక్కడ చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే దురదృష్టవశాత్తు కరోనా రావడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్లస్ ఉంది, ఒక మైనస్ ఉంది.
ప్లస్ ఏ విధంగా అండి?
ప్లస్ అంటే పరిపాలన చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని హ్యాపీగా మనకు వచ్చేటి వస్తూ ఉంటాయి, పోయేటి పోతూ ఉంటాయి. సరే, మైనస్ ఏంటంటే రెండేళ్ల పరిపాలన కార్యకర్తలు అనుభవించేది మిస్ అయ్యారు. అటు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సినటువంటి పనులు జరగడం అనేది కూడా మానేశారు. మరి ఇప్పుడు చెప్పండి, ఇచ్చినటువంటి ఒక్క ఛాన్స్లో నిజంగా మీరు చేయాలి అనుకుంటే ఒకే ఒక్క పార్టీ ఈరోజు కూటమి ఉంది కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూటమి యొక్క నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు తీసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే సరిపోతుంది,
అంటే మంత్రివర్గ ఉపసంఘము, ఎమ్మెల్యేలను కూర్చొని పెట్టడం అదంతా ఉండదు.
ఏముండదు. ఏ ఇప్పుడు ఎట్లేసారు ఏకసభ్య కమిషను, ద్విసభ్య కమిషను, త్రిసభ్య కమిషన్ అని ఎట్లంటాం? ఏకసభ్య కమిషను జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పిండేదే మాట, నేను చెప్పిండేదే శాసనం అని ఆ పార్టీలో ఉంది. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయకూడదు? నిజంగా మీరు ప్రజావేదికను ఎందుకు కూల్చారు? చంద్రబాబు నాయుడు గారి మీద అక్కస్తోనే కదా, ఇది అందరికీ తెలియదా? మరి ప్రజావేదిక ఏం పాపం చేసిందండి? అదే ప్రజావేదికలో కూర్చొని సమస్యలు పరిష్కరించింటే శబాస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుబ్బా అని చెప్పేసి అదే గుంటూరు విజయవాడ ప్రాంతవాసులు హర్షించేవారు. మరి ఈరోజు ఏమైపోయింది?
Thanks అండి.
నమస్తే.